ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్రాంతరాలస్థ అంటే ఆజ్ఞాచక్రము మధ్యన ఉంటుందని అర్థము. ఈ చక్రము కనుబొమల మధ్యన ఉంటుంది. ఇది గురుస్థానం అంటారు. ఈ స్థానమునందు మనసును కేంద్రీకరించి సాధన సాగించినట్లయితే జ్ఞానము కలిగి మోక్ష మార్గమునకు దారి తీస్తుందని అర్థం. రుద్రగ్రంథి విభేదిని అంటే రుద్రగ్రంథిని ఛేదించుటను రుద్రగ్రంథి విభేదిని అంటారు. ఇది హృదయస్థానంలో ఉంటుంది. సహస్రారాంబుజారూఢ, ఇది 1000 దళములు గల పద్మమునందు నివసించుటను సహస్రారాంబుజారూఢ అని అంటారు. ఇది బ్రహ్మరంధ్రమునకు క్రిందిగా ఉంటుంది. సుధాసారాభివర్షిణి, అమృతమును జడివానగా లలితాదేవి మనపైన కురిపిస్తుంది. ఈ జడివాన తెలియాలంటే అమ్మ కరుణ కటాక్షములు మన పైన చూపించుటను తెలుసుకొనుట వలన ఆమె మన పైన ఉన్న అమృత వర్షమును మనకు తెలుస్తుంది. ఓం శ్రీ లలితాదేవ్యై నమః.